ఓం నమః శివాయ. Common man power, common man problems మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So ఈ వారం ఏంటి అని చెప్పనంటే, రాజకీయాల్లో ప్రస్తుతం నడుస్తున్నటువంటి విషయాలు దేశంలో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాలలో కావచ్చు, లేదు భారతదేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలలో కావచ్చు. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే, దీని గురించి మనం తీసుకొని మాట్లాడి ఇది చేసాము అని చెప్పనంటే, ఒక భారతదేశమే కాదు, టోటల్ ప్రపంచం మొత్తంలో నడుస్తోంది ఏంటి అని చెప్పనంటే, ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు రూలింగ్లో ఉన్నవి కావచ్చు, ఆపోజిషన్లో ఉన్నవి కావచ్చు, ఏదైనా కానీ ప్రజలకి అనేది 100% నిజాలు చెప్పరు. ఎందుకోసం చెప్పరు అని చెప్పనంటే, 100% నిజాలు చెప్పారు అని చెప్పనంటే వాళ్ళు గెలవటం కానీ, లేదు అని చెప్పనంటే కనుక రూలింగ్లోకి రావటం కానీ జరగదు కాబట్టి అని చెప్పననేసి 100% నిజాలు చెప్పరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకోసము అని చెప్పనంటే, ప్రజలు గొర్రెల్లాంటోళ్ళు, ఏది చెప్పినా నమ్ముతారు. మనం ఎంత ఆశ చూపించామో, ఈ స్కీమ్ ద్వారా డబ్బులు వస్తాయి, ఆ స్కీమ్ ద్వారా మీకు బెనిఫిట్ అవుతుంది, లేకపోతే ఇంకోటి అవుతుంది అని చెప్పని అనే దాని మీద చెప్పారు అంటే అవి నమ్మేస్తారు. అవి ఏ రకంగా ప్రజలు నమ్ముతారు అని చెప్పనంటే, ఓకే నాకేదో మంచి జరుగుతుంది ఇంకోటి అని చెప్పని అనే దాని మీద ఉంటారు. ఇది ఒక సైడ్. రెండో సైడ్ ఏంటి అని చెప్పనంటే, ఎలక్షన్లప్పుడు ముఖ్యంగా భారతదేశంలో గత 40 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది ఇది, అంతకంటే ముందు లేదు. డబ్బులు ఇస్తే కానీ ఓటేయము, స్కీమ్స్ ఇస్తే కానీ ఓటేయము, ఫ్రీగా మాకు ఎవ్రీ మంత్ డబ్బులు కావాలి, ఇవి ఇస్తే కానీ ఓటేయము, లేదు ఏ పార్టీ ఎక్కువ ఇస్తుంది అని చెప్పనంటే ఆ పార్టీకి ఓట్లు వేస్తాము, ఇంకోటి అని చెప్పననే దాని మీద ప్రజలు మైండ్ ఫిక్స్ చేసుకొని కూర్చొని ఉన్నారు. అయితే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా కానీ వాళ్ళ సొంత జేబుల్లోంచి డబ్బులు తీసి ఇయ్యట్లేదు. కానీ ఇక్కడ వాళ్ళు చెప్తున్నది ఏంటి అని చెప్పనంటే, ఎలక్షన్ టైంలో ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ ఓ 2-3 పార్టీలు కంటెస్ట్ చేస్తున్నాయి, ఒక్కో స్టేట్లో కావచ్చు, సెంట్రల్లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు. ఇప్పుడున్న పార్టీ, రూలింగ్లో ఉన్న పార్టీ ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసేసింది, అన్ని లక్షల కోట్లు అప్పు చేసేసింది, ఖజానా ఖాళీ అయింది, లేదు అని చెప్పనంటే కనుక దీన్ని అంతా గాడిలో పెట్టడానికి లేకపోతే ఓ స్ట్రీమ్ లైన్ చేసుకోవటానికి అనేసి చాలా టైం పడుతుంది ఇంకోటి అనేసి చెప్పేది వాళ్ళే. మళ్ళీ కొత్త స్కీమ్లు కొత్త పేర్లతోటి ఎక్కువ డబ్బులు ఇస్తాము అని చెప్పేది వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు? వాళ్ళ తాతలు సంపాదించింది ఇస్తున్నారా? లేదు అని చెప్పనంటే కనుక వాళ్ళ సొంత ఆస్తులు అమ్మిస్తున్నారా? వాళ్ళ జేబుల్లో డబ్బులు ఇస్తున్నారా? వాళ్ళు దోచుకున్నది దాచుకున్న దాంట్లోంచి తీసిస్తున్నారా? ఇయ్యరు. ప్రజలు కట్టేటువంటి ట్యాక్సులతోటే రాజకీయ నాయకులు బతుకుతున్నారు. సో దీనికోసం ఏంటి అని చెప్పనంటే అప్పులు చేయటము అని చెప్పననేది చేస్తారు. ప్రజలు దాని మూలంగా, రాజకీయ నాయకులు అప్పులు చేయటం మూలంగా ప్రజలు కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితికి వస్తుంది, ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు. అట్లాగే రాష్ట్రం అప్పుల పాలవుతుంది, దేశం అప్పుల పాలవుతుంది. కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఏ ఒక్క దీని మీద తీసుకున్నా కానీ, ఏ పార్టీ వాళ్ళని తీసుకున్నా కానీ వాళ్ళు ఏ రోజు అప్పుల పాలు కారు. ఎందుకు కారు? అదొక్కసారి మీరు ఆలోచించండి. ఏ రాజకీయ నాయకుడు అప్పుల పాలు కాడు, ప్రజలు, దేశము, రాష్ట్రము అప్పుల పాలు ఎందుకు అవుతుంది? ఇది ఒక్కటి మీరు ఆలోచించారు అని చెప్పనంటే కనుక కొంత తెలివితోటి ఆన్సర్స్ మీకే దొరుకుతాయి. అయితే దీనికి ఏంటి అని చెప్పనంటే ప్రజలు ఏం తక్కువ కాదు, ప్రజలు కూడా ఏమంటారు, వాళ్ళు కూడా దీంట్లో ఒక పార్ట్ తీసుకున్నాము అని చెప్పనంటే వాళ్ళు కూడా భాగస్వాములే. దీంట్లో డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రజల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఎందుకోసం అంటే ఎలక్షన్ టైంలో, క్యాన్వాసింగ్ టైంలో, మీటింగ్లు పెట్టుకున్నప్పుడు, ర్యాలీలు చేసినప్పుడు, రోడ్ షోలు చేసినప్పుడు అనేసి ప్రజలు రావాలి. వాళ్ళకి ప్రజలేమో డబ్బులు ఇస్తే కానీ రాము అని చెప్పని అనేసి అంటారు. సో ఆ డబ్బులన్నీ ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి? మళ్ళీ ప్రజల దగ్గర నుంచే తీసుకోవాలి. కాకపోతే ప్రతి సంవత్సరము స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, ఏ స్టేట్ అయినా తీసుకోండి, ఒక సంవత్సరానికి ఇంత బడ్జెట్ అని చెప్పననేసి అన్ని సెక్షన్స్కి కలుపుకొని అని చెప్పననేసి ఇన్ని లక్షల కోట్లు అనేసి బడ్జెట్ ఇస్తుంది. ఈ బడ్జెట్లో ఖర్చు అవుతున్నటువంటి అమౌంట్ ప్రజల దాకా వెళ్తున్నది అని చెప్పని అనేది కేవలం 30%. అది మెడికల్ తీసుకున్నా, వ్యవసాయం తీసుకున్నా, హెల్త్ తీసుకున్నా, లేదు అని చెప్పనంటే ట్రాన్స్పోర్ట్ కోసం తీసుకున్నా, స్కీమ్స్ ఫ్రీ స్కీమ్స్ కింద తీసుకున్నా, లేదు ఎడ్యుకేషన్ దీని మీద పిల్లలకి ఇచ్చేటువంటి డబ్బులు, ఫీజు రియంబర్స్మెంట్లు ఎక్సెట్రా ఎక్సెట్రా ఇట్లాంటివి తీసుకున్నా, ఏవి తీసుకున్నా కానీ ఖర్చు అవుతున్నది 30%. మిగతా 70% డబ్బులు ఎక్కడ పోతున్నాయి అనేది తెలియదు. బడ్జెట్లో మటుకు లెక్క ఉంటుంది, ఖర్చు అయింది మటుకు లెక్క చూపించరు. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే రాజకీయ నాయకులు ఇక్కడ ప్రజలను ఉద్ధరించటానికి అనేది ఏం లేరు. ఎందుకోసమో అని చెప్పనంటే రాజకీయ నాయకులకి వాళ్ళు వేసుకుండే బట్టలు, తిరిగే కారు, వాడే ఫోను, ఇంట్లో గ్యాసు లేదు అని చెప్పనంటే కనుక వాళ్ళకి సమస్తం, వాళ్ళ కుటుంబానికి కావాల్సిన ప్రతి ఒక్కటి అన్నీ ఫ్రీ వాళ్ళకి, జీతాలతో పాటు. జీతం తీసుకున్న దానికి కరెక్ట్గా పనిచేస్తున్నారా? అది లేదు. ప్రజల సమస్యలు తీరుస్తున్నారా? అది లేదు. ప్రజలకి ఉన్నటువంటి ఏ చిన్న సమస్య అయినా కానీ పర్మనెంట్గా ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ తీర్చడు. ఎందుకోసం తీర్చడు అంటే ఆ ఒక్క సమస్యకి పర్మనెంట్ సొల్యూషన్ చూపించాడు అంటే వీళ్ళకి చెప్పటానికి ఇంకేమి ఉండదు, ప్రజలు అడగటానికి ఏమి ఉండదు. ఎందుకంటే ప్రజలు ఎప్పుడూ కూడా రాజకీయ నాయకులు గెలిచిన వాళ్ళకి, రూలింగ్ పార్టీలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి బిచ్చమెత్తుకోవాలి, అడగాలి, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకోవాలి, వాళ్ళ ఇంటి ముందు, వాళ్ళ ఆఫీస్ ముందు, లేదు అని చెప్పనంటే కనుక ఇంకో దగ్గర అనేసి వెయిట్ చేయాలి. ఎందుకోసం వెయిట్ చేయాలి అని చెప్పనంటే డబ్బులు ఇచ్చాం కాబట్టి ఓట్లు వేశారు, ఓట్లు వేశారు కాబట్టి వీళ్ళేం ఫ్రీగా మనకి చేసింది ఏం లేదు కాబట్టి వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు అని చెప్పని అనే దాని మీద ఉంటారు. ప్రతి స్కీమ్ వెనకాల ఒక స్కామ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది రూలింగ్ పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు అనేది బయటికి రాదు. ఆ రూలింగ్లో ఉన్న పార్టీ ఆపోజిషన్లోకి వెళ్ళి ఆపోజిషన్లో ఉన్న పార్టీ రూలింగ్లోకి వచ్చింది అంటే అది ఏ పార్టీ అయినా కావచ్చు, అప్పుడు ఈ స్కామ్లన్నీ కూడా బయటికి వస్తాయి. ఈ స్కాములు చేసిన వాళ్ళు లేదు ప్రజలు టీవీ ఛానల్ ద్వారా లేదు న్యూస్ పేపర్ ద్వారా సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న వాళ్ళు ఏంటి అంటే ఇంత డబ్బులు తినేశారా దీంట్లో అని చెప్పని అనేసి వాళ్ళు తెలుసుకొని బాధపడతారు, లేదు అని చెప్పనంటే నవ్వుకుంటారు, అంతకు మించి ఇంకేం లేదు. కానీ ఇక్కడ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కష్టం మనది, పని మనది, జీవితం మనది, జీతం మనది, ఆ తర్వాత వచ్చేసి నమ్మకం మనది, మన భవిష్యత్తు బాగుంటుంది లేదు పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పని అనేసి చూసుకొని ముందుకెళ్ళటానికి అని చెప్పని అనేసి. ఆ తర్వాత చదువులు మనవి, ఆరోగ్యం మనది, డబ్బులు మనవి, ఓట్లు మనవి. కానీ అనుభవిస్తోంది కేవలం భారతదేశంలో ఉన్నటువంటి జనాభా 142 కోట్ల మందిలో 1% మాత్రమే, 1% మాత్రమే డబ్బున్నోళ్ళు అవుతున్నారు, గొప్పోళ్ళు అవుతున్నారు. మిగతా వాళ్ళందరూ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటున్నారు. వీళ్ళు ఎవ్వరికీ ఏ రకంగానూ ఇది చెయ్యరు. ఎందుకోసము అంటే రాజకీయ పార్టీ వాళ్ళు ఏ ఒక్క దీని మీద అని చెప్పని అనేసి రేట్లు తగ్గించటానికి అనేసి చూడరు. అది రోజు వాడే అటువంటి మనం సెల్ ఫోన్ కావచ్చు, సెల్ ఫోన్ రీఛార్జ్ ఛార్జెస్ తగ్గియచ్చు కానీ తగ్గియరు. కేబుల్ టీవీ ఛార్జెస్ తగ్గియచ్చు, తగ్గియరు. ఫుడ్ ప్రోడక్ట్స్ తినేవి బియ్యం, పప్పు, ఉప్పు, నూనె ఎక్సెట్రా ఎక్సెట్రా ఏ ఉన్నా కానీ అవి తగ్గియచ్చు, అవి తగ్గియరు. ఆ తర్వాత వచ్చేసి మనకి పెట్రోలు, డీజిలు ఇవి ఇంటర్నేషనల్ మార్కెట్ మీద ఉంటాయి కాబట్టి అని చెప్పని అనే దాని మీద చెప్తారు. కానీ అవి కూడా ఏమన్నా తగ్గినాయి అన్నా కానీ అవి కూడా తగ్గిరు. తగ్గినా ఇంటర్నేషనల్ మార్కెట్లో తగ్గినా కానీ మన దగ్గర ఆ రేట్లో తగ్గిరు. ఆ తర్వాత వచ్చేసి ముఖ్యంగా తీసుకున్నాము అని చెప్పనంటే చాలా మంది ప్రజలు, ముఖ్యంగా middle class, below middle class వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం ఎడ్యుకేషన్, హెల్త్, ట్రాన్స్పోర్టేషన్. ఈ మూడిటి మీద వాళ్ళు ఏ రోజు కాన్సన్ట్రేట్ చేయరు. ఎడ్యుకేషన్కి తీసుకుంటున్నటువంటి ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్, లేకపోతే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇంకోటి అనేసి పేర్లు పెట్టి ఇది చేసే దీనికి అనేసి దోచుకుండేటువంటి ఫీజు రూపంలో దోచుకుండేటువంటి డబ్బుని మేము ఎడ్యుకేషన్ సిస్టమ్ని మారుస్తాము, ఫీజులు తగ్గిస్తాము ఇంకోటి అనేసి చెప్పరు. ఈరోజు దాకా చెప్పిన దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయి అంటే కనుక నాకు ఆ వీడియో కానీ లేదు అని చెప్పనంటే కనుక మీ comment లో పెట్టండి. అట్లాగే hospitals, corporate hospitals, private hospitals వాళ్ళు దోపిడీని కంట్రోల్ చేయరు. ఆ తర్వాత వచ్చేసి ట్రాన్స్పోర్టు, ప్రైవేట్ ట్రాన్స్పోర్టు మనకి తెలిసిందే, పండగలప్పుడు లేకపోతే శని ఆదివారాలు ఇంకోటి అని చెప్పననే దాని మీద అనేసి గవర్నమెంట్ తరఫున తీసుకున్నామంటే ట్రైన్ ఛార్జెస్ ఇష్టం వచ్చినట్టు పెంచేశారు, జనరల్ బోగీలు తీసేశారు. ఇంకా బస్సులకు తీసుకున్నాము అని చెప్పనంటే గనక పండగ రోజులు సాటర్డే సండేలో వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రేట్లు పెట్టేసి అమ్మేస్తారు. అది కంట్రోల్ చేస్తాము అని చెప్పననేసి ఏ రోజు చెప్పరు. అట్లాగే మనం బ్యాంకు లోన్కి అనేసి మనం వెళ్ళాము, ఏదన్నా ఇల్లు కట్టుకోవటానికో ఎడ్యుకేషన్ లోనో ఇంకోటో అని చెప్పనంటే 100 రకాల డాక్యుమెంట్లు వెరిఫికేషను అని చెప్పని అనేసి అంటారు, సిబిల్ స్కోర్ ఎంత ఉంది అనేసి అంటారు, ఎక్సెట్రా ఎక్సెట్రా అంటారు. ఓకే రైట్, ఇవన్నీ చూసుకొని డబ్బు విషయం కాబట్టి అనేసి బ్యాంకులు జాగ్రత్త తీసుకుంటున్నాయి అనేసి అనుకుందాము. మరి కార్పొరేట్ కంపెనీస్కి అనేసి వేల కోట్లు లక్షల కోట్లు లోన్లు ఎట్లా ఇస్తున్నాయి? ప్రజల డబ్బుని ఇచ్చారు, అవి వెనక్కి ఎందుకు రావట్లేదు? ఒకటి. రెండేంటి అని చెప్పనంటే గవర్నమెంట్ ఎవరు, గవర్నమెంట్లో ఉన్నటువంటి స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక ఆర్బీఐ కావచ్చు, ప్రజల డబ్బుని మీకు కార్పొరేట్ కంపెనీ వాళ్ళు తీసుకున్న లోను మేము వెనక్కి ఇయ్యలేము అని చెప్పనంటే ఆ కార్పొరేట్ కంపెనీకి 10,000 కోట్లు, 20,000 కోట్లు లేదు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద ఒక ఫిగర్, ఒక దీని మీద అనేసి ఇన్ని వేల కోట్లని మేము వేవర్ చేస్తున్నాము, మీరు మీ కంపెనీ లాస్ట్లోకి వెళ్ళింది కాబట్టి మీరు కట్టే అవసరం లేదు అని చెప్పని అనేసి అంటారు. ఎవడు బాబుగారు సొమ్ము ఎవడు ఏ రకంగా ఎందుకు దానం చేయాలి? ఒక కామన్ మ్యాన్కి, ఒక రైతుకి లేదు అని చెప్పనంటే కనుక ఓ మిడిల్ క్లాస్ వాళ్ళకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇప్పుడు నేను చెప్పినట్టు ఏ లోన్ కావాలన్నా కానీ 100 రకాల ప్రాసెస్, 200 అప్లికేషన్ల మీద 100 అప్లికేషన్ల మీద 200 సంతకాలు తీసుకుంటారు. మరి ఎట్లా ఇవన్నీ కూడా? మా పెద్దవాళ్ళకేమో వేవర్లు ఇచ్చేయి వేల కోట్లు, చిన్నోడికేమో ఎన్నో రకాల వెరిఫికేషన్స్ చేసి చెయ్యి. అదే రకంగా పెద్దవాళ్ళకి ఎందుకు చేయట్లేదు అని చెప్పనంటే బ్యాంకు వాళ్ళకి, బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్కి కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక ఏజీఎం డీజీఎం కావచ్చు, వీళ్ళందరికీ కూడా 1 కోటి రూపాయల పైన లోన్ ఇచ్చారు అని చెప్పనంటే కనుక దాంట్లో ఆ బ్రాంచ్ మేనేజర్ దగ్గర నుంచి ఆ ఒక్క ఏజీఎం డీజీఎం దాకా కూడా 1% కమిషన్ అని చెప్పని అనేది వస్తుంది వాళ్ళకి. వచ్చింది అని చెప్పని అనేసి అన్నప్పుడు వాళ్ళు ఎన్ని వేల కోట్లు ఇస్తే అంత దీని మీద 1% వాళ్ళకి అఫీషియల్గా కమిషన్ వస్తుంది కాబట్టి అందరూ పంచుకుంటారు కాబట్టి ప్రజల సొమ్ము కదా, మన సొమ్ము కాదు కదా, వస్తే వచ్చింది పోతే పోయింది అనేసి డాక్యుమెంట్లు అవి సరిగ్గా ఉన్నా లేకపోయినా ఏదైనా కానీ వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళ కమిషన్ కోసం 1% కోసము 1 రూపాయి కోసం 99 రూపాయలు ప్రజల డబ్బుని వాళ్ళు ఉదారంగా ఇస్తున్నారు. ఏ వెరిఫికేషన్స్ కానీ ఇంకోటి కానీ చేయకుండా, లేకపోతే చేసినా కానీ సరిగ్గా చేయకుండా అని చెప్పను అనేది. సో ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు పొలిటికల్ లీడర్స్కి అన్నీ ఫ్రీ అని చెప్పను అనేసి అన్నా కదా, వాళ్ళ పిల్లల్ని వాళ్ళు తీసుకున్న లంచాల మీద లేదు ఇంకో దాని మీద ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఆ పైన వాళ్ళు కావచ్చు, వాళ్ళ పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్స్ లేదు కార్పొరేట్ స్కూల్స్లో చదివిస్తారు. కాలేజీలు అట్లాంటివే ఉంటాయి. హయ్యర్ స్టడీస్కి ఫారెన్ పంపిస్తారు, చదివిస్తారు. ట్యాక్సీలు కట్టి ఓట్లు వేసేటువంటి ప్రజలేమో చిన్న చిన్న స్కూళ్ళల్లో చదువుకోవాలి. అక్కడ ఫీజులు అనేది కంట్రోల్ చేయరు. అక్కడ మీరు అస్సలు ఫీజులు కట్టలేకపోతున్నారు అని చెప్పని అన్నప్పుడు వెళ్ళి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ కాండి అనేసి ఉచిత సలహా ఇస్తారు. అది మనకు తెలీదు అన్నట్టుగా. సో ఈ రకంగా ఉంటుంది. అట్లాగే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకో అంటారు. ఓకే, గవర్నమెంట్ హాస్పిటల్లో వాటి పరిస్థితి లేదు ఇంకోటి ఏంటి అనేది వెళ్ళిన వాళ్ళకి, అక్కడ చూసిన వాళ్ళకి అని చెప్పని అనేది తెలుస్తుంది. అక్కడ ట్రీట్మెంట్ ఏ రకంగా జరుగుతుంది. ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది గవర్నమెంట్ హాస్పిటల్లో, కానీ టైంకి జరగదు. సో అదే రకంగా ఏంటి అని చెప్పనంటే ఇవన్నీ మారుస్తాము అనేసి ఏ గవర్నమెంట్ చెప్పదు. రైతులకి ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైజు ఏ ఒక్క పంటకి గవర్నమెంట్ చెప్తుంది, కానీ పేపర్ల మీద అన్ని రూల్స్ ఉంటాయి, అన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి, అన్ని జీవోలు ఉంటాయి, కానీ ఏది ఇంప్లిమెంట్ కాదు. రైతులకి ఎంఎస్పి ఇయ్యరు. అట్లాగే ఏంటి అని చెప్పనంటే క్రైమ్ని కంట్రోల్ చేయటము అని చెప్పను అనేది కాదు. ఎందుకంటే ప్రతి దగ్గర మనం చూస్తూనే ఉన్నాము, ముఖ్యంగా హైదరాబాదు లేదు ఆంధ్రాలో గంజాయి లేదు మర్డర్లు చేసుకోవటము, లేదు అని చెప్పనంటే కనుక తల్లిని కూతురు చంపేయటము, తండ్రిని కూతురు చంపేయటము, లేదు తండ్రి నాలుక కోసేయటం కొడుకు డబ్బుల కోసము తాగటానికి అనేసి, లేదు అని చెప్పనంటే కనుక ఇంకోటి ఇంకోటి అనేది, ఇవన్నీ కూడా వాళ్ళు తాగిన మందులో లేదు తీసుకున్న గంజాయి మత్తులో చేస్తున్నటువంటి ఇవి. అదే ఆడపిల్లల్ని తీసుకున్నాము అంటే లవ్ అఫైరు, లేదు బాగా సుఖంగా సంతోషంగా లేదు లగ్జరీగా బతకటం కోసము అన్నది ఇప్పుడు ఉన్నవాడు కాకుండా, అంటే ఇంట్లో ఉన్నవాళ్ళు కాకుండా పక్కింటోడు నన్ను బాగా చూసుకుంటాడు అని చెప్పననే వర్షంలో వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. అది చాలా తప్పు. అది ఆడపిల్లలు ఇప్పుడు ప్రజెంట్ జనరేషను యంగ్ జనరేషన్ ఆడపిల్లలు ఆలోచించుకుంటే మంచిది. ఏదైనా కానీ టెంపరీయే, వాడుకుంటారు వదిలేస్తారు, ఆ తర్వాత బతుకు బళ్ళారి బస్ స్టాండింగ్ అయిపోతుంది. అవి కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే కోర్టులో మనం ఎవరికైనా ఏదైనా దీని మీద అనేసి డబ్బులు ఇచ్చాము, ఇంకోటి హ్యాండ్ లోన్ ఇచ్చాము, ఇంకోటి అని చెప్పనంటే వాడు డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో నేను డబ్బులు ఇవ్వలేను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పనంటే కనుక ఇది క్రైమ్ కేసు కాదు, ఇది సివిల్ మ్యాటర్. సివిల్ మ్యాటర్ అన్నప్పుడు ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళాల్సిందే, పోలీస్ స్టేషన్లోనూ లేకపోతే ఇంకో దగ్గర అనేది ఇది సెటిల్మెంట్ కాదు. ఒకవేళ అయినా కానీ పోలీస్ స్టేషన్లో ఏ రకంగా జరుగుతాయి ఇష్యూస్ ఏంటి అనేది అది వెళ్ళి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి దీనికి అని చెప్పని అనేసి తెలుస్తుంది. కంప్లైంట్ ఇవ్వటానికే ముందు అవకాశం లేదు, ఆస్కారం లేదు. ఒకవేళ బై ఛాన్స్ ఇచ్చినా వాళ్ళు యాక్సెప్ట్ చేసినా ఎంక్వైరీ అనేది సరిగ్గా జరగదు, అది తెలిసిందే అందరికీ కూడా. సో అట్లాగే కోర్టులలో కేసులు, కోర్టులో కేసు వేసుకో అని చెప్పని అనేసి అన్నారు అంటే ఆ కోర్టు కేసు అయ్యేలోపు ఈ గవర్నమెంట్ పాలసీలు, కోర్టు కేసులు, మనుషులు చనిపోయినా కానీ సెటిల్ కాని ఇష్యూస్, లేదు గవర్నమెంట్కి సంబంధించినటువంటి కొన్ని పేపర్లు కావచ్చు, లేదు అప్రూవల్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కోర్టు జడ్జిమెంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనుషులు చనిపోయినా కానీ రాకుండా ఉన్నవి ఇన్నున్నాయి. కొన్ని కోట్ల కేసులు ప్రతి డిస్ట్రిక్ట్ కోర్టులో, హైకోర్టులో లేదు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. ఎందుకు పెండింగ్లో ఉంటాయి?
ఎంక్వైరీ అనేది లేట్ చేయటం మూలంగా వాంటెడ్గా. సో లేట్ అవుతున్న కొద్దీ కేసు డైల్యూట్ అయిపోతుంది అనమాట. సో బతుకుండే వాళ్ళు బతుకుంటారు, లేదు వాళ్ళు ముసలోళ్ళు అయిపోతారు, కదలలేని పరిస్థితిలో ఉంటారు, కోర్టుకి రాలేరు, దీనికి ఏమంటారు సాక్ష్యం ఇయ్యలేరు, లేదు చనిపోయారు అని చెప్పారంటే ఇంకా మంచిది అని చెప్పననే వర్షంలో అపోజిషన్ వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు అని చెప్పని అనేసి ఉంటారు. కొన్ని సందర్భాల్లో తప్పు చేసిన వాళ్ళు కూడా అంటే అక్యూజ్డ్ కూడా చనిపోవటం అనేది జరుగుతుంది. వాళ్ళు చనిపోయారు A1 A2 A3 అని చెప్పని అనేసి అన్నప్పుడు A1 చనిపోయాడు, A2 కనిపించలేదు, ఎక్కడున్నాడో తెలీదు, ఫారెన్ వెళ్ళిపోయాడు, A3కి ఆరోగ్యం బాగాలేదు, కోర్టుకు రాలేడు, హాస్పిటల్లో ఉన్నాడు, కాళ్ళ నొప్పులు లేకపోతే ఇంకోటి అనేసి వీల్ చైర్లో తిరుగుతున్నాడు అంటారు. ఆ కేసు ఫినిష్, ఇంకా డబ్బులు ఇచ్చినోడు సంకనాకి పోవాలి. సో అది ఆ రకంగా ఉంటుందన్నమాట. వీటన్నిటికీ ఏంటి అని చెప్పనంటే మళ్ళీ ఈ political parties, political leaders join చేసేటువంటి major factor caste religion అనేసి. ప్రతి క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి, ప్రతి రిలీజియన్లో ఉన్న వాళ్ళకి అనేసి ఆకలి, దప్పిక, బతకటము, పుట్టటము, చావటము is very common. So దీన్ని బేస్ చేసుకొని ఏంటి అని చెప్పనంటే కులం పేరు మీద అనేసి చేస్తున్నటువంటి పాలిటిక్స్ ఇవన్నీ కూడా అందరూ ఆలోచించుకోవాలి. ఇంకా ప్రజలు ఏం తక్కువ అని చెప్పనంటే ప్రజలు కూడా ఏం తక్కువ కాదు, ప్రజలు కూడా చేయాల్సినటువంటి హంగామా అంతా కూడా చేస్తూనే ఉంటారు. ప్రజలు దీంట్లో అందరూ మంచివాళ్లే అనేసి కాదు, వాళ్ళు చేసే మోసాలు చూస్తూనే ఉన్నాము, ఎన్నో టీవీలలో వస్తూనే ఉన్నాయి. మనుషుల్ని చంపుకోవటం కావచ్చు, మోసాలు చేయటం కావచ్చు, రియల్ ఎస్టేట్లో కావచ్చు, చిట్ ఫండ్స్లో కావచ్చు, ఫైనాన్స్లో కావచ్చు, లేదు హ్యాండ్ లోన్లు తీసుకునే కావచ్చు, బ్యాంకుల దగ్గర కావచ్చు, ఇట్లా చాలా ఉన్నాయి, చాలా పెద్ద లిస్టే ఉంది. అల్టిమేట్గా పోతుంది ప్రజలు, ప్రజల డబ్బు, ప్రజల జీవితం, ప్రజల ఆశ, ప్రజల నమ్మకము టోటల్గా వాషౌట్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. దీనికి సొల్యూషన్ ఏంటి అని చెప్పననే దాని మీద నేను మీకు వీలైంది అంటే నెక్స్ట్ వీడియోలో, వచ్చే వారం చేసే వీడియోలో నేను మీకు డీటెయిల్డ్గా చెప్తాను, వినండి. విన్నారు అంటే కొంత క్లారిటీ రావచ్చు, కొంత ఆలోచన విధానం కూడా మీకు మారచ్చు. ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. మంచివాళ్ళందరూ బాగుండాలి, మంచివాళ్లే బాగుండాలి. Thank you.